థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అంటే టక్కున యాదికొచ్చేది ఎవలు? ఇంకెవ్వలు వెనక నుంచి పట్టుకోమంటావా అని వైరల్ అయిన పృథ్వీ గారే. పదవచ్చిన అనతి కాలంలోనే దాని పాడు పనులతోటి ఒడగొట్టుకున్న గొప్ప మనిషి మన పృథ్వన్న. అసోంటి పృథ్వన్న ఇప్పుడు పవనాల పార్టీలో చేరి షాయి గిలాస పట్టుకొని గల్లీలెంబడి తిరుగుతుండట.
పృథ్వన్న పురాగా రాజకీయాలలో బిజీ అయినట్టుండుగా. వైసీపీలకెళ్ళి అవతలికి పంపినాక పవనాల్ సార్ పార్టీలో చేరిండు కదా. ఇక కూటమి తరపున నిలబెట్టిన కొణతాల రామకృష్ణ కోటేసి గెలిపియాలని వాళ్ళ పార్టీ గుర్తు షాయి గిలాసను పట్టుకొని Anakapalli గల్లీలన్నీ తిరుగుతున్నాడు. ఎదురైన వాళ్ళందరినీ కలిసి గిలాస గుర్తు తెలుసు కదమ్మా మన పవనాల్ది, లోక కళ్యాణం కావాలంటే మన పవనాలు గిలాస గుర్తుకే ఓటేయాలనుకుంటా ఓట్ల ప్రచారం చేస్తున్నాడు. తొవ్వ పక్క పొంటి టిఫిని బండి కనబడితే ఆన్నే ఇంత నాష్ట చేసి యాష్టకొచ్చేదాకా తిరిగిండు. పవనాలు పోయి అడిగితేనే పట్టుమని పదివేల ఓట్లు రాలలేదు. ఇక పృథ్వాలు పోయి అడిగితే గిలాస పార్టీకి ఎన్ని ఓట్లు వస్తాయో మరి అని సురుకుల కామెంట్లు పెడుతున్నారు సోషల్ మీడియాలో నెట్టన్నలు.
ఎవ్వరికైనా ఏదన్నా అవార్డో రివార్డో వచ్చినప్పుడు స్టేజ్ల మీద స్పీచ్ ఇచ్చుకుంటా కళ్ళల్లా నీళ్లు తీస్తారు. నాకు ఈ అవార్డు వచ్చుడు వెనక పొంటి చాలా కష్టం ఉన్నది అని సూపుడేళ్లతోటి కళ్ళల్లా నీళ్ళు దూడ్చుకుంటా ప్రౌడ్ ఫీలింగ్ తోటి చెప్తుంటారు. ఆగో బీజేపీ సీట్ వచ్చిందని గట్లని ఏడ్చుకుంటా ప్రౌడ్ ఫీలింగ్ అయిందట ఓ ఎంపీ క్యాండిడేటు.
అయ్యో, ఈ ఆంధ్రాలున్న Narsapuram B J P M P candidate Bhupathiraju Srinivas Varma sir మరీ సెన్సిటివ్ ఉన్నాడుగా. ఆగో కమలం పాటి పువ్వు గుర్తు మీద వండుకొని ముద్దాడుకుంటా వల్ల వల్ల కన్నీరు గార్చిండు. ఆ సార్ అట్లా ఏడుస్తుంటే పక్క పొంటైనా నేనేం తక్కువ తినలే అని ఆయన ఇంత వాడుకొని ఏడవబట్టిండు. లేవురు సార్ లేవుండ్రి, ఎక్కువసేపు ఏడిస్తే మంచిగుండదని అందరు రెక్కలు పట్టి లేపిండ్రిగా. ఓడిపోకముందే గంతగానం ఎందుకు ఏడుస్తుండ్రు సారు అనంటే ముప్పై ఏండ్ల సంధి రాజకీయం చేస్తుంటే గిప్పుడు టికెట్ వచ్చిందన్న బాధతోటి కూడిన ఆనందంలా వచ్చిన ఆనంద బాష్పాలట అవి. అందుకే ఇట్లా కన్నీళ్ళు గార్చిండట సారు. గుర్తు మీద వాడు ఏడవద్దు సారు, గుర్తు మీద ఓటేసిన వాళ్ళని ఏడిపియాలి, గదే రాజకీయం అంటే అని లోపల లోపట గునుక్కుంటున్నారట సార్ ఏడుసుడు చూసినోళ్ళు.